సార్వత్రిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని kadiri నియోజకవర్గంలో ఈ రోజున బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంతో పాటు ఎన్నికల ప్రచార కార్యక్రమం కూడా మొదలుపెట్టినటువంటి పరిస్థితి. మొదటి రోజున ఈ రోజున మామూలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటి విధంగానే నియోజకవర్గానికి ఈశాన్య ప్రాంతమైనటువంటి సంగటివారిపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం మొదలుపెట్టినాము. ప్రజల్లో పెద్ద ఎత్తున ఆదరణ ఉంది తెలుగుదేశం పార్టీకి. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన కావచ్చు, పేదల నుంచి వస్తున్నటువంటి సానుభూతి కావచ్చు, పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవబోతోందనుకోవడానికి మొదటి రోజు మా ప్రచార కార్యక్రమంలో వచ్చినటువంటి స్పందనే ఒక ఉదాహరణగా తెలుపుతాను. ఇది పూర్తి స్థాయిలో వచ్చే వారం పది రోజుల్లో పూర్తి స్థాయిలో ఉధృతంగానే ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఈ రాష్ట్రానికి, అదే రకంగా రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి ఎన్నికలుగానే మేము చూస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోలేదు, గడిచిన రెండు సార్లు ఓడిపోయింది. ఈసారి ఎటువంటి పరిస్థితుల్లోనే గెలుపుతోనే ఈ నియోజకవర్గము పునర్విభజన తర్వాత వేరే నియోజకవర్గంలోకి పోతారు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించే ఈ ఎన్నికల్లో గెలవబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఆ దిశగానే మా అడుగులు వేస్తున్నాం. ప్రజల నుంచి కూడా అదే రకమైనటువంటి ఆలోచన వ్యక్తమవుతోంది. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే పట్టుదలతో కూడా ఉన్నారు.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. కుదిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా, తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్లను మగవాళ్లతో దీటుగా నడిపించిన జెండా, విద్యార్థులకు అవకాశాలెన్నో కల్పించిన జెండా, రైతు పొలాల్లో పైరుకు ప్రాణం పోసింది జెండా, ప్రపంచ దృష్టిని ఆంధ్రప్రదేశ్కు మళ్లించిన జెండా, కోట్ల ప్రజల దీవెనలతో నిత్యం ఎగిరే ఈ జెండా, ఆశయాల ఊపిరితో నిరతం ఊరేగే జెండా, స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ ప్రాణం ఈ జెండా, చంద్రబాబును ముందుకు నడిపే తెలుగు తేజం ఈ జెండా, తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా.
రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి తోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
నిప్పులుగా రగిలింది, ఉప్పెనగ ఎగిసింది, తప్పులను నిలదీసే పసుపు యువదళం. సంగ్రామనాదంలా మేఘాల గర్జనల ఆగగణమంటింది ఆంధ్ర యువగళం. దండా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా. తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా.
చంద్రబాబు నాయుడు మీకోసం బస్సుల్లో పెట్టినాడు. చదువుకునేటువంటి పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా పదహైదు రూపాయలు లెక్కన నలభై వేలు ఇస్తాడు. అదే రకంగా పెద్ద పాపలు పదిహేను సంవత్సరాలు దాటిన నెల నెల. మళ్ళీ పిల్లలు చదువుకొని ఇండియాలో చదువుకొని ఇంట్లో బేకారు ఉంటే ఉద్యోగం లేకుండా మూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. రైతులకు సంవత్సరానికి.